ప్రతిష్టాత్మకమైన ప్రగతిశీల చరిత్ర కలిగినటువంటి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థి సంఘ ఎన్నికల్లో వామపక్ష విద్యార్థి సంఘాల సంఘటన, అలాగే వాళ్ళతో కలిసిన దళిత సంఘాలు అఖండ విజయం సాధించే ఇది దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నటువంటి సంవత్సరంలో, అది కూడా దేశ రాజధానిలో ఒక కీలకమైన స్వాగతించదగినటువంటి పరిణామంగా మనం చెప్పాల్సి ఉంటుంది. అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, సహాయ కార్యదర్శితో సహా కీలకమైన ప్యానెల్ను, సెంట్రల్ ప్యానెల్ను sfi దానితో కలిసిన సంస్థలు క్లీన్ స్వీప్ చేశాయి. bjp కి సంబంధించిన అలాగే rss సంఘ పరివార అండదండలతో పోటీ చేసిన abvp పూర్తిగా దెబ్బతిన్నది. అధ్యక్ష పదవికి abvp తరఫున ఉమేష్ చంద్ర అజ్మీరా పోటీ చేశాడు. ఆయనకు రెండు వేల నూట పద్దెనిమిది ఓట్లు వస్తే sfi కూటమి తరఫున పోటీ చేసిన ధనుంజయ్కి వెయ్యి ఓట్లు ఎక్కువ, మూడు వేల ఒక వంద ఓట్లు వచ్చాయి. ఒక దళిత అధ్యక్షుడిని jnu సంఘం ఎన్నుకోవటం ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. అలాగే అక్కడ వేరే సంస్థ తరఫున పోటీ చేసిన, బాస్పా తరఫున పోటీ చేసిన బిశ్వజిత్ మింజి అనే అతనికి అధ్యక్షుడి ఎన్నికల్లో కేవలం రెండు వందల ఎనభై రెండు ఎన్నికలు మాత్రమే వచ్చాయి. రెండు రెండోది ఉపాధ్యక్ష పదవికి abvp తరఫున దీపికా శర్మ పోటీ చేస్తే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఓట్లు వస్తే sfi కూటమి అభ్యర్థి అభిజిత్ ఘోష్కు రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఓట్లు, సారీ కోట్లు కాదు ఓట్లు వచ్చాయి. అక్కడ బాస్పా తరఫున మహమ్మద్ అవాస్ పోటీ చేశాడు, ఆయనకు నాలుగు వందల అరవై మూడు ఓట్లు వచ్చాయి. ప్రధాన కార్యదర్శిగా jnu విద్యార్థి సంఘ ప్రధాన కార్యదర్శిగా ఏఐఎస్ఎఫ్ అభ్యర్థి నామినేషన్ను తిరస్కరించారు వాస్తవంగా చివరి నిమిషంలో. ఈ విజయం వీళ్ళకు వస్తుందని దీన్ని నిరోధించడానికి ఇండిపెండెంట్గా వీళ్ళతో మద్దతుతో చేసిన పోటీ చేసినటువంటి తిరస్కరించడంతో abvp అభ్యర్థి పైన ఈ ఇండిపెండెంట్గా పోటీ చేసిన ప్రియాంశి ఆర్య దాదాపు వెయ్యి ఓట్ల తేడాతో విజయం సాధించారు. అలాగే సహాయక అధ్యక్షిగా ఈ కూటమి అభ్యర్థి మో పాజిన్, abvp కూటమి అభ్యర్థి గోవింద్ డాంగి పైన వాళ్ళకు రెండు వేల ఐదు వందల ఓట్లు వస్తే వీళ్ళకు మూడు వేల ముప్పై ఐదు, అంటే దాదాపు ఐదు వందల ఓట్ల తేడాతో విజయం సాధించారు. అంతేకాకుండా కౌన్సిలర్లు ముప్పై మంది ఉంటే ఇందులో నలభై రెండు మంది నలభై రెండు మంది కౌన్సిలర్లు ఉంటే వీళ్ళలో ముప్పై మంది ఈ కూటమికి సంబంధించిన వాళ్ళే విజయం సాధించారు.
సో వైర్ రాస్తుంది, with Dhanunjay's election the J N U students union seeing a Dalit president after twenty seven years. ఆ తర్వాత ఇందులో ఈ కూటమిలో ఏఐఎస్ఏ, sfi, డిఎస్ఎఫ్, ఏఐఎస్ఎఫ్ ఉన్నాయి. ఇంకోవైపున abvp, సమాజ్వాదీ ఛాత్ర సంఘం, ఎన్ఎస్యుఐ, సిఆర్జేడి, దిశ, ఇతర సంస్థలు, కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు కూడా రంగంలో నిలబడ్డారు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఎలాంటి ఫలితాలు సాధించలేకపోయారు. ఇక్కడ ముఖ్యంగా ఇది ఏబీవీపీకి వామపక్ష విద్యార్థి సంఘాలకు మధ్యలో దీనిలాగే జరిగింది. ఇది ఒక పోరాటంలాగా జరిగింది. ఇది తప్పకుండా ఈ ఫోటోలన్నీ కూడా మనం చూస్తే కనుక వైర్ ఇవన్నీ ప్రచురించింది. ఎంత ఉత్సాహంగా వాళ్ళు ఉన్నారో మనం చూడొచ్చు. jnu మీద విపరీతమైన నిర్బంధం సాగించటం, అది పార్లమెంట్ను కూడా కుదిపేయటం, అప్పుడు మంత్రిగా ఉన్న స్మృతి ఇరానీ కూడా ఉన్నారు, ఆమె చాలా విశృంఖలమైన దాడి చేయటం, ఇవన్నీ మనం చూసాం. ఇన్నిటి మధ్యలో ఆ తర్వాత కూడా ఎప్పటికప్పుడు ఏదో ఒక అంశం మీద వివాదం పెట్టడానికి, జేఎన్యూలో పాగా వేయడానికి abvp దాని అనుకూల శక్తులు చాలా ప్రయత్నం చేస్తున్న sfi, ఏఐఎస్ఎఫ్, ఈ దళిత సంఘాలు, దళిత విద్యార్థి సంఘాలు, ఇతర ప్రజాస్వామిక శక్తులు గట్టిగా నిలబడటం, వీళ్లకు అధ్యాపక బృందము, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా సహకరించటం చాలా అభినందించాల్సిన విషయం. ఈ విజయం తప్పకుండా ఉత్సాహపరుస్తుంది. అందులో ఢిల్లీలో కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ఎలా అయినా దాన్ని మళ్ళీ ఢిల్లీని తమ దగ్గరికి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్న సమయంలో ఈ విజయం ఆ కూటమికి, అంటే పాలక పక్షానికి, వాళ్ళ అనుబంధ సంస్థలకు పెద్ద కుదుపు అనే చెప్పాలి. చూడాలి ఇంకా తర్వాత దీన్ని ప్రభావాన్ని ఎలా చేయాలి. విద్యార్థి సంఘాల రాజకీయ చైతన్యం పెంచటం, దానికోసం ఉమ్మడిగా సామాజిక న్యాయం కోరే శక్తులు కలిసి పనిచేయటం ఎంత అవసరమో jnu విజయం నిరూపిస్తుంది. ఇటీవలే ప్రొఫెసర్ సాయిబాబాను కూడా హైకోర్టు విడుదల చేయటం చాలా వరకు వామపక్ష అభ్యుదయ భావజాలంతో సామాజిక న్యాయం కోసం పోరాడాలి, నిలబడాలి అనే ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది ఈ తీర్పు.